Tirupati జిల్లా డక్కిలి మండల పరిధిలోని డక్కిలి రోడ్లలో ఎన్డీఏ మిత్రపక్షాలలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బిజెపి పార్టీ కూటమిలో ఘన విజయం సాధించిన సందర్భంగా టీడీపీ నాయకులు చంద్రారెడ్డి మాట్లాడుతూ గెలుపు కోసం తమ పార్టీ కార్యకర్తల కోసం నాయకులు ఎంతగానో కష్టపడి విజయ ధమాకా మోగించిన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గెలిచిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వెంకటగిరి అసెంబ్లీ స్థానం నుంచి కురుడుగండ్ల రామకృష్ణ గెలిచిన సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సంబరాలు జరుపుకున్నారు. ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ఒక సునామీ సృష్టిస్తే దానికి మించిన సునామీ మా టీడీపీ కార్యకర్తలు, మా ప్రజలు, మా కార్యకర్తలు అందరూ ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళందరితో కూడా పోరాడి ఈరోజు తెలుగుదేశం నూట అరవై ఒక్క సీట్లు లీడ్లో ఉంది. ఇంకా రెండు మూడు సీట్లు మాకే పెరిగి నూట అరవై సీట్లు మేమే గెలుస్తామని, సింగిల్ డిజిట్కి వైఎస్ఆర్సీపీ పంపుతామని ఆయన నవరత్నాలతో వచ్చాడు. లాస్ట్ తొమ్మిది సీట్లు ఆయన మిగులుతాయని మేము గంట పదంగా చెప్పగలం. ఈరోజు ఆయన వన్ సెవెంటీ ఫైవ్ ఆయన one seventy five one seventy five అంటే నూట డెబ్బై సీట్లు అనుకున్నారు మీరందరూ. మీ క్యాల్కులేషన్ తప్పు. ఒకటి ప్లస్ ఏడు ప్లస్ ఐదు కలిపితే పదమూడు. ఆయనకి ఇప్పుడు అంత కూడా రాలేదు. ఇప్పుడు పన్నెండు సీట్లతో ఆయన మెజార్టీలో ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మంచి ఫలితాలు ఇస్తుంది. చంద్రబాబు నాయుడు నమ్ముకొని యువత్ అందరూ కూడా బాగా పనిచేశారు. చంద్రబాబు నాయుడుని కూడా మేము కోరుకునేది ఏంటంటే యువతకి ఉపాధి కల్పించి వాళ్ళకి IT ఉద్యోగాలు ఇచ్చి ఈ ఐదు రూపాయలు ఈ ఐదు వేల రూపాయలు లేకుండా వాలంటీర్ పోస్ట్ కాకుండా వాలంటీర్ కూడా పదివేలు ఇచ్చి చంద్రబాబు నాయుడు పేదలందరినీ ఆదుకుంటాడు. మా ఎన్డీఏ కూటమి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన మెజార్టీతో గెలిచింది. కురుగొండ్ల రామకృష్ణ కూడా పదహారు వేలు దగ్గర దాపులతో గెలిచాడు. నెల్లూరు జిల్లా సీప్ చేశాం, శ్రీకాకుళం జిల్లా సీప్ చేశాం, అలాగే ఏడు జిల్లాల్లో సీప్ చేశాం. రాయలసీమలో గతసారి మనకు మూడు సీట్లు వస్తా ఈసారి వాళ్ళకి ఒకటి రెండు సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ రోజు యాభై మూడుకి యాభై మూడు మా జనసేన బీజేపీ కూటమితో మేము ముందుకు పోవటం వల్ల మాకు ఈ బలం కూడింది. యువతు, ఆడవాళ్ళు అందరూ ఎక్కడెక్కడ దేశాల నుంచి వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీకి ఇంత ఘన విజయం సాధించడానికి సహకరించిన తెలుగుదేశం కార్యకర్తలకి, ప్రతి ఓటర్కి, ప్రతి పేరుకి ధన్యవాదాలు తెలుపుకుంటారు. భాస్కర్ రెడ్డి గారి ఆశయం నెరవేరింది. డక్కిలి పంచాయతీలో ఆయన కల రెండు వందల ఇరవై ఐదు ఓట్లు దాటి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తిరుగులేని మెజార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళకి అంత మెజార్టీ రాలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా మాకు నూట డెబ్బై ఐదు మెజార్టీ వచ్చింది. వీటన్నిటిని దాటించాం. వీటన్నిటికీ సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ దేవుడు ప్రార్థిస్తూ భాస్కర్ రెడ్డికి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భాస్కర్ రెడ్డి అన్న, భాస్కర్ రెడ్డి అన్న, భాస్కర్ రెడ్డి అన్న, జై టీడీపీ, జై టీడీపీ.
జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై టీడీపీ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.